మీరు ఓన్లీ ఇక్కడ ఒక్కకాన్నే అనుకుంటారు కానీ ఎటువైపు చూసినా దిక్కులన్నీ బిక్కెటిల్లినా ఎటువైపు చూసినా ఇదే పరిస్థితి. ఇక చూడు, ఎడతెగని వర్షం మొలకెత్తిన నష్టం, అకాల వర్షం అన్నదాతలకు కోలుకోలేని దెబ్బతీస్తున్నది. 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వానలు రైతన్న కంటి మీద కునుకు లేకుండా దూరం చేస్తున్నాయి. కల్లాలు కేంద్రాలలో వడ్లు కండ్ల ముందే తడిసి ముద్దవుతుంటే రైతు కంట కన్నీటి ధారలు వస్తున్నాయి. వడ్ల కొంటామన్న సర్కార్ ప్రకటనలు కాగితాలకే పరిమితం అవుతుంటే అన్నదాత బ్రతుకులు ఆగమవుతున్నాయి. కామారెడ్డి మండలం కాస్యంపల్లిలో 2 రోజుల క్రితం కురిసిన వర్షానికి తడసి మొలకెత్తిన ధాన్యాన్ని ఎత్తుతున్న మహిళా రైతు అనసూయ. అనసూయ అక్క ఏం చేస్తున్నది అంటే తడిసిన ధాన్యానికి సంబంధించి మొలకెత్తిన ధాన్యాన్ని చూపెడతాను. ఇక చూడు, ఇది పరిస్థితి. అరే ఇంత జరుగుతూ ఉంటే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఏం లేదు, మా రేవంతన్న, మా సీతక్క, మా పొంగులేటి, మా బట్టి, మా కోమటిరెడ్డి, మా ఉత్తమ్, ఏంద్రా ఇది? ఏమైపోతున్నా తెలంగాణ ఆలోచిస్తున్నారా? ఒక రైతు తాను పండించిన పంటను గనక అమ్ముకోకపోయినా తాను పండించిన పంట విషయంలో నష్టపోతే ఒక్క రైతు ఒక్కడే కాదు, ఆ కుటుంబంలో ఉన్న నలుగురు, ఆ నలుగురు మీద ఆధారపడిన వ్యవస్థ ఎట్లా నష్టపోతారో కూడా మీకు ఉదాహరణతో సహా చెప్తా. చాలామందికి తెలియని విషయం, మనం వ్యక్తులు పరాన్న జీవి ఒకరి మీద ఒకరు ఆధారపడతాం. ఇక్కడ రైతు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ రైతు పండించే పంట మీద ఆ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబానికి సంబంధించిన దాంట్లో ఒక నలుగురు ఆధారపడతారు. ఈ నలుగురి మీద వాళ్ళ ఇద్దరు పిల్లలు గనక చదువుకునే వాళ్ళు అయితే అక్కడ విద్యా సంస్థలు బాగుపడతాయి. మీకు అర్థం కాని విషయం, విద్యా సంస్థలు బాగుపడతాయి. ఈ రైతు పేరు మీద పురుగుల షాపు, అదే మందుల షాపు అంటాం, ఎరువుల షాపు బాగుపడుతుంది. ఈ రైతు పేరు మీద కూలీలు బాగుపడతారు. ఈ రైతు పేరు మీద మీరందరూ ఆలోచించాలి, కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కూలీలు బాగుపడతారు. దాంతోపాటు మార్కెట్లో ఉండే దళారీ వ్యవస్థ బాగుపడుతుంది. ఆ దళారీ వ్యవస్థతో పాటు పూర్తి స్థాయిలో దాన్ని ఎవరైతే కొనుగోలు చేస్తారో ఆ కొనుగోలుకు సంబంధించిన వాళ్ళు, అంటే దీన్ని ఏం చేస్తారు, నూకలుగా కొంతమంది బియ్యంగా, సన్న బియ్యంగా, లేకపోతే పిండితోని రొట్టెలు చేసుకొని రకరకాలుగా ఉంటాయి. ఒక్క రైతు పండించే దాని మీద వందలాది కుటుంబాలు ఆధారపడి ఉంటాయి. ఆ విషయం చాలా మంది తెలియదు, ఏమో అనుకుంటారు కానీ ఒక్క రైతే కదా, ఒక కుటుంబమే కదా అంటే ఇక్కడ రైతు పండించిన పంట నష్టపోతే, ఈ రైతు ఆత్మహత్య చేసుకుంటే, ఈ కుటుంబం రోడ్డు మీద పడితే ఇలా పిల్లల భవిష్యత్తు ఏంది? ఆ పిల్లలు ఏదైనా డ్రగ్గుకో లేకపోతే రౌడీ షీటర్లుగానో లేకపోతే ఆ చెడు వ్యవస్థలో దారికి తీస్తే పరిస్థితి ఏంది అనేది కూడా ఈ సమాజం ఆలోచించాలి. నేను చెప్పే వార్తలలో నిజంగా కూడా అబద్ధం ఉంటే నన్ను ఇక్కడనే ఉరివేయరు. నేను చావడానికైనా సిద్ధంగానీ సత్యాన్ని దాస్తే ఊరుకోను. ఇది నిజం కదా.
ఇప్పటికే చాలామంది దాదాపుగా 200 పైచీలకు రైతులు చనిపోయారు. మొత్తం లెక్క ఇప్పుడు 300 దాటింది రైతుల ఆత్మహత్యలు అంటున్నారు. అయినప్పటికీ తెలంగాణలో ఇంత ఘోరమైన విధ్వంసం జరుగుతూ ఉంటే కనీసం పట్టించుకోకపోతే పరిస్థితి ఏంది? ఇక్కడ ఒక్క రైతన్న గురించే కాదు, మార్కెట్ యార్డ్ కానును మొదలు పెడితే ఎంతో మంది కూడా ఒక రైతు మీద ఆధారపడి పనిచేస్తారు. చాలా మంది కార్పొరేట్ కంపెనీ నన్ను లొట్టపేసి అంటారు, కానీ రైతు అనే వ్యక్తి లేకపోతే ఆగమాగమవుతుంది వ్యవస్థలే. ఎవరు పట్టించుకోవాలి? ఇప్పుడు అనసూయక్క అక్కడ మొలకెత్తినకి సంబంధించిన వరి ధాన్యాన్ని ఏది మొలకెత్తిన వడ్లను పట్టుకొని కన్నీళ్లతో ఉన్నది. ఆ బ్యాక్గ్రౌండ్లో మొత్తం చూడొచ్చు, అన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో వరి రాసులకు సంబంధించి. ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి చెప్తా ఉన్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు, ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా దీన్ని షేర్ చేయరు. నేనేమంటున్నానంటే ఈ లైవ్ను మొత్తం షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలి. ఎందుకు అంటే ఇక్కడ జరుగుతున్న వాస్తవ కోణాలు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. రేపు పొద్దుగాల జరగబోయే ఈ అంశానికి సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లా మన బ్రతుకులేంది, ఇలాంటి పరిపాలన మనం కోరుకున్నది అనేది కూడా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎంతో సంతోషంగా ఉన్న ఈ తెలంగాణ ఈరోజు ఆగమైపోయినది. ఓడేమో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ అంటాడు. రాహుల్ గాంధీ ఏం పెట్టిండు తెలంగాణకు? ఎవరైనా అసలు ఆయన నేపథ్యమేంది? ఆయన పుట్టుపూర్వోత్తరాలేంది? ఎవరు ఆయనే? ఒకసారి ఆలోచించండి. ఆయన ఈ దేశంలో ఒక సామాన్యమైన పౌరుడే. ఈ ఒకటి చెప్తాడు ఏంది వాళ్ళ అమ్మ నాయన అది ఇదని. అసలు రాహుల్ గాంధీ పుట్టుకెక్కడా? నెహ్రూ గాంధీ ఎవరు? గాంధీ ఎవరు? ఒకసారి తెలుసుకో, చరిత్ర చదువుర్రి. త్వరలో ఆ వీడియో ఒక మంచి బ్రహ్మాండమైన ఇంటర్వ్యూ చేసి పెట్టినా త్వరలో రిలీజ్ చేస్తా. కొడుకన్నా సిగ్గుల్లో ఎమ్మెల్యేలు ఎందుకు బ్రతుకుతున్నారు? అన్నం తింటాలా గడ్డి తింటాలా గాడిదలు అని తెలంగాణ ప్రజలు పొల్లు పొల్లు తిడుతున్నారు. మీరు కనుక ఇప్పుడు రైతుల దగ్గరికి పోతే మీ చెవులల్లో నుండి రక్తాలు వస్తాయి చెప్తున్నా కదా. మీకు కనీసం ఊపిరి పీల్చుకునే గ్యాప్ కూడా ఇయ్యరు రైతులు. అంత మంట మీద ఉన్నారు, అంత కోపం మీద ఉన్నారు. ఏమిరా బై ఇంత పరిస్థితి అయిపోయి, ఏం ఇంత బతుకు బతికి గిట్లయిపోయినమేంది అంటున్నారు రైతాంగం. ఈ రైతుల గురించి పట్టించుకోర్రా అంటే ఒక్కొక్కడేమో ఇక్కడ ఉంటాడు, ఒకడేమో ఆడిపోతాడు. అరే ఏం పరిపాలన బై ఇది? ఏం పరిపాలన? ఎవని కోసం ఈ పరిపాలన? తెలంగాణ బిడ్డలు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఇక ఓ పెద్ద మనిషి వచ్చింది, ఇగో ఏడమే ఈ మీ తర్వాత చెప్తా, సరే వీళ్ళకి చెప్తా, బీజేపీ వాళ్ళకి చెప్తా.